అందరికీ నమస్కారం. ఇప్పుడు మన నెల్లూరులో మోజో అండ్ జోజో వారి ఆధ్వర్యంలో అద్భుతమైన రుచులతో ఎన్నో రకాల టీలు, లస్సీలు, మోజోటోలు, మిల్క్ షేక్లు, పిజ్జాలు, సమోసాలు, స్వీట్ కార్న్, పానీపూరీలు, మరెన్నో రుచికరమైన స్నాక్స్ కలవు. ప్రతి ఆదివారం ఒక స్పెషల్ ఫుడ్ ఐటెం కలదు. హోమ్ డెలివరీ సదుపాయం కలదు. మోజో అండ్ జోజో, సోమిశెట్టి కళ్యాణ మండపం ఎదురుగా, రంగనాయకులపేట, నెల్లూరు.
ఈరోజు ఆంధ్ర రాష్ట్ర డీజీపీ గారు హరీష్ కుమార్ గుప్తా ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు మొత్తం రాష్ట్రం మొత్తం కూడా ఈరోజు రాత్రి నైన్ ఓ క్లాక్ నుంచి లెవెన్ ఓ క్లాక్ వరకు మొత్తం వెహికల్ చెకింగ్ చేయడం జరుగుతుందండి. ఈ వెహికల్ చెకింగ్స్ ఏంటంటే మెయిన్ ఫస్ట్ పబ్లిక్లో ఒక కంట్రోల్ కోసము, లా అండ్ ఆర్డర్ కంట్రోల్ కోసము, ఈ వెహికల్ చెకింగ్ వల్ల ఏదైతే మనం రోడ్ సేఫ్టీ అనుకుంటున్నామో దాని వల్ల కోసం. అండ్ నెల్లూరు లాంటి టౌన్లో అయితే రీసెంట్గా నేను మీరు ఒక అన్వాంటెడ్ ఇష్యూస్ జరిగాయి, రెండు రెండు మర్డర్స్ జరిగాయి. సో ఏదేమైనా కూడా వీటి చెక్కింగ్ కోసం ఈ నైన్ నైన్ ఓ క్లాక్ నుంచి లెవెన్ ఓ క్లాక్ వరకు వెహికల్ చెకింగ్ జరిగిందండి. మొత్తం ఎంటైర్ నెల్లూరు జిల్లా కాకుండా మొత్తం రాష్ట్రం కూడా జరుగుతుంది. ఇప్పుడు మన వన్ టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో గల గాంధీబొమ్మ సెంటర్లో వెహికల్ చెకింగ్ జరుగుతుంటే ఒక వ్యక్తి వద్ద ఒక కత్తి ఒకటి స్వాధీనపరుచుకున్నాము. ఇప్పుడు ఆ కత్తి ఎందుకు తీసుకెళ్ళామంటే అతను దానికి రీజన్ చెప్పలేదు. సో అందుకని ఆ డీటెయిల్స్ నిమిత్తం అతన్ని వన్ టౌన్ పోలీస్ స్టేషన్కి పంపించడం జరుగుతుంది. ఇందులో అందరి సిబ్బంది కూడా అలర్ట్గా ఉండి ప్రతి ఒక్కరిని చెక్ చేయడం జరుగుతుంది. సో పబ్లిక్ కూడా దీన్ని కోఆపరేట్ చేసి మా దగ్గర ఏమన్నా అంటే ఎందుకు ఆపుతున్నారని దాని మీద ఒకసారి కోఆపరేట్ చేస్తే కనుక ఈ మనం చేసే ఈ నైట్ చెక్కింగ్ అంతా కూడా సులువుగా జరుగుతుంది. Thank you.
Madam, అల్లరి మూకలు కొంత.